Hello friends, welcome to my channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా డిఫరెంట్గా ఆలూ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని కూడా అడుగుతారు. దీనికోసం నేను ముందుగానే ఆలూని ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా అయితే కట్ చేస్తామో అలా పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసిన వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. డైరెక్ట్గా అలానే వేసేయకండి. వేసుకున్న తర్వాత ఇలాగ ఒక కడాయి తీసుకొని ఈ కడాయిలో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలూని వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సేమ్ మీరు ఎలా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్కి ఫ్రై చేస్తారో అలానే అవ్వాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నా అండి. ఆ సాల్ట్ అనేది ఈ ముక్కలకి బాగా పడుతుంది. దానివల్ల మనం రైస్లోకి తినేటప్పుడు ముక్క అనేది చప్ప చప్పగా అనిపించకుండా బాగుంటుంది టేస్టీగా. అలానే నేను మిగతా అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకున్నాను. లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, అప్పుడే మీకు ముక్క అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఇలానే మీరు ఊరికనే కూడా తినేయచ్చు. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, అలానే కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడా కూడా మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ అనేది బాగా ఉండదు. మాడిపోకుండా కలిపెట్టుకోవాలి. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూను ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూను కారంని యాడ్ చేసుకోండి. ఒకవేళ కారం మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఈ టైంలో మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలి అనుకుంటే క్యారెట్, క్యాప్సికమ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఓన్లీ ఆలూతో మాత్రమే ఫ్రైడ్ రైస్ చేయాలి అనుకున్నాను, అందుకోసమే ఇది ఒకటే తీసుకున్నా అండి. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్ తీసుకోండి. తర్వాత రైస్ని ఆల్రెడీ మనం వండి పెట్టుకోవాలి. ఆ వండి పెట్టుకున్న రైస్ని ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు మిగిలిన అన్నం ఉంటే కూడా దాంతో కూడా ఇలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే తయారు చేయమంటారు. నాన్ వెజ్ రెసిపీస్ కంటే కూడా ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది దీని టేస్ట్ అనేది. సో అందరూ ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
సర్వ్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఏదైనా గ్రేవీ ఉన్నా, లేదు అంటే సింపుల్గా పెరుగుతో కూడా దీన్ని సర్వ్ చేయొచ్చండి. ఎందుకంటే అన్ని మసాలాలు వేసాం కాబట్టి కారం కూడా సరిపోను ఉంటుంది కాబట్టి మీకు ఎక్స్ట్రా ఇంకా గ్రేవీ ఏం అవసరం లేదు. ఓన్లీ ఆనియన్తో కూడా తినేసేయొచ్చండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేసేయండి. Thank you.